ఇక్కడికి ఆ యొక్క మహారాజు గారు వచ్చారా?
అవును వచ్చారు.
ఎక్కడికి వెళ్ళారు మరి?
వేటకు వెళ్తాను.
ఎక్కడికి వెళ్తానన్న సంగతి నీకెందుకు తెలుసు? ఎక్కడికి అంతఃపురానికి చూసారా?
అంతర్పం గురు.
గణనాయక మీ పాద పద్మములకు, గణనాయక మీ పాద పద్మములకు దండమర్పించుదానను దయతో నిపుడు మనవి హాలించు మన్నించు మదిలో గల చిన్న కోర్కె తీర్చుదానా.
శుభం.
స్వామి
దీర్ఘాయుష్మంతురాలవు గావుగాక దేవి చంద్రమతి.
స్వామి ఎట్లు ఉంటే
ఎన్నడు లేదైనా మాత్రం ఇక్కడికి వచ్చావు ఏమిటి?
అయితే ఒక్క మాట ఏమిటంటే, అయితే యొక్క ఒక చిన్న కోరిక నా మధ్యలో కలిగింది ఏంటంటే, ఆ యొక్క చాటింపు చేశాడు, నేను విన్నాను. ఆ యొక్క దాసి భగవలు అందరూ ఆ యొక్క మృగపేట ఆడడానికి రాజు వెళ్తున్నని చెప్పేసి అంటే ఇక్కడికి వచ్చాను స్వామి, మరి నిజమా అది కలనా అని చెప్పేసి. మృగవేటలాడగా మీరు వెళ్ళెదరాని ప్రాణనాథ.
చెప్పు.
అయితే ఆ యొక్క దాసిబారలంతా రాజు మృగ వేటాడుకు వెళ్తున్నాడని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఇంటే నేను నా చెవిన కొద్దిగా పడి వచ్చాను స్వామి, మరి నిజమా అది కలనా?
అయితే వేటలాడ వెళ్తావని చెప్పేసి నేను దాచుకోవాలనుకుంటే విన్నాను, మరి మాత్రం నువ్వు వెళ్తున్నావా లేదా అడుగుదామని చెప్పి నా వద్దకు వచ్చాను అంటున్నావు, అంతే కదా?
అవును అవును,
అవును దేవి, వేటలు ఆడాలని చెప్పేసి మృగాల చంపాలని చెప్పి చాటింపు చేయమన్నది నేనే. కాబట్టి ఎందుకు చేయమన్నానో తెలుసా?
చెప్తేనే కదా స్వామి తెలుసు.
దుష్టామృగములు ప్రజల ఆ దుష్టామృగములు ప్రజల కష్టపెట్టుతుండే ప్రాణనాయకి, వాటిని నరుతంటూ వాటిని దృంచియున వెంతు వస్తును త్వరలోన ప్రాణనాయకి. దేవి చంద్రమతి.
స్వామి
అయితే మాత్రము ఆ యొక్క దుష్ట మృగాలన్నీ వచ్చి రైతుల యొక్క పంటలను మాత్రము ఖరాబ్ చేశాయి అని చెప్పి వాళ్ళు ఎంతో బాధతో వచ్చి నా వద్ద ఎంతో దుఃఖంతో తలపించారు. కాబట్టి అవి మృగాలను మాత్రం దృంచి వద్దామని చెప్పేసి నేను మాత్రం చాటింపు చేయించాను.
స్వామి, ఎవరికి ఆపద వచ్చినా ఈ యొక్క పట్టణంలో పురవాసులకు ఎవరికి వచ్చినా నీ బాధ్యతలే కాబట్టి వెళ్ళవలసిందే. కానీ ఒక్క మాట, వచ్చేదా మీ వెంట వన విహారము
ఏమిటది?
నువ్వు నాయంబడ ఏమిటి నీకేమైనా పిచ్చా?
ప్రాణనాథ.
నాయంబడ అరణ్యం వస్తావా?
స్వామి వచ్చేదా మీ వెంట వన విహారము చేయ ప్రాణనాథ.
వలదు దేవి వలదు.
అయ్యో వచ్చేదా మీ వెంట వన విహారము చేయ.
దేవి ఏమిటి నాయంబడ మాత్రం వస్తుందాట? చూసారా
దాసి మగువాళ్ళందరూ బలతామరేమి ప్రాణనాథ. దాసి మగువాళ్ళందరూ బలతాం. స్వామి ఎట్లు అంటే నేను కూడా ఎన్నడూ ఆ యొక్క వనంతరానికి రాలేదు కాబట్టి మీరు ఉన్నారు కదా, ఇప్పుడు ఎలాగో వెళ్తున్నారు, నాకు ఒకసారి మళ్ళీ తోలుకుపోమని మీరు తోలుకుపోతారా? ఇప్పుడు ఎలాగో వెళ్తున్నారు కాబట్టి మీ వెనువెంబడి వస్తే నాకు కూడా ఎంతో ధైర్యం ఉంటుంది.
అయితే నేను మాత్రం వేటకు పోతున్నాను తెలిసి నాయంబడ వస్తానని చెప్పి నువ్వు అంటున్నావు. అయినా ఒక ఆడ శ్రీకాంతం నాతో మాత్రం వచ్చి నువ్వు ఏం చేయగలవు? ఆ అరణ్యంలో మాత్రం నీతో ఎలా ఇబ్బంది పడాలి? ఆ మృగాలను ఎలా చంపాలి? దేవి చంద్రమతి వలదు నాతో కూడి
చూడడానికి స్వామి. ఏ ఎందుకు
ఏం చేస్తావు నువ్వు అక్కడికి వచ్చి? ఏమైనా మృగాలను చంపుతావా?
మీరు లేరా స్వామి?
మృగాలను చంపుతావా?
స్వామి మీరు లేరా చూడడానికి?
చూడడానికా?
వనంతరం చూడాలంటే మళ్ళీ నాకు ఆ కోరిక తీరదు కదా మరి.
ఈ సమయంలో వలదు నాతో కూడి వచ్చుట తగదేవో ప్రాణనాయకి. వలదు నాతో దేవి వలదు నాతో కూడి వచ్చుట తగదేవో ప్రాణనాయకి. వలదు నాతో కూడి ఎట్ల మృగంబులా చూసి కాంతారో జంచేవు ప్రాణనాయకి.
స్వామి ఏమిటి నేనా?
మృగంబులా చూసి దేవి చంద్రమతి, నేను పోయేది అరణ్యం. అక్కడ మాత్రం ఎందుకు వెళ్తున్నానో తెలుసు కదా.
అవును
మృగాలను మాత్రం చంపడానికి వెళ్తున్నాను. ఆ మృగాలను చంపే సమయంలో నేను మాత్రం నాకు చంపుతుంటే అవి నాపైకి గుర్తొచ్చి నన్ను గుర్తు చంపే అవకాశాలు ఉంటాయి. అటువంటి సమయంలో నీవు మాత్రం నా ఎంబట వచ్చి నిన్ను ఏడ చూడాలి, ఆ మృగాలను ఎలా చంపాలి?
స్వామి అయితే ఆ యొక్క మృగాలను సంహరిస్తే నేను భయపడతాను. మీరున్నాక నేనా? మీరు ఉండగా బాయ మేలాగలుగు నాకు ప్రాణనాథ.
మహామంత్రి అయ్యా ఏరా పిచ్చి మాటలు.
ఓ దారుణీశ్వర నాపై దయదలుచు ప్రాణనాథ. ఓ దారుణీశ్వర నాపై దయదలుచు స్వామి, నాకు అండగా ఉన్నంత వరకు, నా స్వామి ఉన్నంత వరకు నాకు ఎలాంటి భయం లేదు. కాబట్టి మీరున్నాక నాకెందుకు భయం స్వామి? ఏ మృగాలు వచ్చినా ఎవి వచ్చినా మీరున్నాక నాకెందుకు భయం?
దేవి చంద్రమతి,
చంద్రమతి పేరు మీద 1 రూపాయ.
దేవి అయితే మాత్రం నువ్వు అడవులకు వస్తా అని చెప్పి పలుకుతున్నావు. ఆడవారు కాళ్ళ సంకటం. ఆడవారిని ఎంబడ తోలుకొని పోతే ఎక్కడికి వెళ్ళాలి? ఏదన్నా చూడడానికి వెళ్ళాలి, పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి, లేదా మాత్రం మీకు ఏదైనా యాత్రలు తింపడానికి తీసుకపోతే బాగుంటుంది. సతీ పతులు వచ్చి మాత్రం యొక్క గుడిగా పండుగ ఉందంటే వీడికి తీసుకొచ్చి నీకు చూపించచ్చు. లేదా ఎక్కడైనా గంగస్నానం చేయి పుష్కరాలకు పోవాలంటే నిన్ను తీసుకుపోయి ఆనందంగా తింపుకొని రావచ్చు. అదానికి మాత్రమే ఒక పద్ధతి ఉంటుంది. మరి నేను పోయేది వేటకు. వేటకొచ్చి నా కాళ్ళ సంకట నువ్వు ఉంటానంటే నీకు బాగుంటుందా? అయినా నీకు ఇదేం కోరిక? ఇది మాత్రం కోరిక నా నీకు. అరణ్యం వచ్చి కష్టపడతానంటే గోరాటడుగులు తిరిగా దేవి చంద్రమతి స్వామి, గోరాటడుగులు తిరిగా కోరిక నీకది ఎలా ప్రాణనాయకి?
నాకు కూడా కోరికలు ఉంటాయి కదా స్వామి.
దేవి గోరాటడుగులు తిరిగా కోరిక నీకది ఎలా ప్రాణనాయకి? ఆ దొరకదనై మరో పరలో చేరావద్దు ప్రాణనాయకి. దేవి చూడు, పోరాట అడుగులు తిరిగేటటువంటి కోరిక నీకెందుకు?
ఎస్తా రామయ్య.
ఆరాంసే పట్టు పితాంబరాలు కట్టుకొని ఆ పట్టు పాన్పుల మీద పవలించి పంచభక్ష పరమన్నాలు తినేటటువంటి దానివి నువ్వు. అరణ్యం కచ్చి నాతో ఆ ఎండలో, ఆ పొదల్లో, ముళ్ళల్లో, గుట్టల్లో ఎలా తిరుగుతావు? ఇదేమి కోరిక నీకు?
స్వామి, సతికి పతి ప్రతికి సత్య అంటారు. నీలో సగభాగం నేను, నాకు ఆ మాత్రం ధైర్యం లేదా స్వామి? నేను ఎలా పుట్టాను?
ధైర్యం ఉందా?
నేను రాజపురంలో పుట్టాను. నేను కూడా క్షత్రియ కులమందు జన్మించి ప్రాణనాథ
ఓహో శభాష్, పుట్టింది రాజకులంలోనే అట్లే
క్షత్రియ యువతిని గతినై పిలిచేన ప్రాణనాథ, క్షత్రియ యువతిని గతినై పిలిచేన. స్వామి, అయితే మీరు కూడా రాజుల కుమారుడు, నేను కూడా ఒక రాజు కుమార్తెని. నేను కూడా క్షత్రియ కులంలో పుట్టిందాన్ని. నాకు నీలో సగం ఆ ధైర్యం కూడా ఉంది.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
ఆ మృగాలను కూడా సంహరిస్తా మీరు చెప్తే
శభాష్.
కొండపురం మహేష్ వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
అయితే మాత్రం నేను కూడా ఒక రాజుకు పుట్టినటువంటి స్త్రీనే, నీవు కూడా ఒక రాజుకు పుట్టినటువంటి వాడు. కాబట్టి నాకు మాత్రం పౌరుషం తక్కువ ఉంటుందా? నేను కూడా రాజు బిడ్డనే కాబట్టి నీ ఎంబట వస్తానంటున్నావు. శభాష్, నిన్ను చూస్తుంటే ఈ రోజు ఎంతో గర్వంగా ఉంది దేవి.
తప్పకుండా.
భగవాని మాటకు,
ఇలా అన్నామంటే ఎంతో బాగుంది స్వామి.
ఆ భగవాని మాటకు మరి సంతోషం బాయే ప్రాణనాయకి,
భగవాని మాటకు మరి సంతోషమాయే.
ఆ భగవాని మాటకు మరి సంతోషం బాయే ప్రాణనాయకి,
భగవాని మాటకు మరి సంతోషమాయే.
ఆ ధరణి మధుర బాధవాసుడు మెచ్చగా ప్రాణనాయకి, ఆ ధరణి మధుర బాధవాసుడు మెచ్చగా. దేవి చంద్రమతి, ఏనాడైతే నీకు రావాలని ఇంత సంకల్పం ఉందో తప్పకుండా మాత్రం నిన్ను తీసుకొని వెళ్తాను. అక్కడ అరణ్యాన్ని మాత్రం తింపి నీకు చూపిస్తాను. అక్కడ మాత్రం అందాలు చూసి నువ్వెంతో సంతోషపడవచ్చు. కాబట్టి వెంటనే మాత్రం
నాకు కూడా కావాల్సింది అదే. అక్కడ వరంత్రానికి వచ్చి ఆ యొక్క అవన్నీ చూసి కూడా ఆ యొక్క పక్షులు భూమిలు అవన్నీ చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంటుంది. కాబట్టి మీరు వెళ్తున్నారు కదా, ఎలా పోయినా పెద్ద పులులున్నా మీరున్నాక నాకెందుకు స్వామి భయం.
అక్కడ పెద్ద పులులు ఉంటాయి, మరి జాగ్రత్త ఉండాలి. అదే అంటున్నా మరి మాత్రం ఇప్పుడే మనం వేటకు వెళ్ళాలి.
నాగార పోదాం.
వస్తాను, అంతవరకు అన్ని రెడీ చేయి.
సరే, ఓకే. గొల్ల.